Millet దోశని ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ మిల్లెట్ దోశ కోసం ఉరద్ దాల్ యూజ్ చేయట్లేదు, లోబియా యూజ్ చేసి చేస్తున్నాను. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి చేయండి. ఇది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. థిక్గా థిన్గా మనం ఎలా కావాలైనా వేసుకోవచ్చు ఈ దోశని. ఈ దోశ కోసం ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 కప్స్ మనము ఇక్కడ కొర్రల్ని తీసుకోవాలి. కొర్రలను తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. కొర్రల్లో చాలా మట్టి ఉంటుంది, సో మనం బాగా వాష్ చేసుకోవాలి. ఇలా కొర్రలతో పాటు ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ చనాదాల్ వేసుకొని వాటర్తో బాగా శుభ్రంగా చాలాసార్లు వాష్ చేసుకోవాలి. మనకు మట్టి ఉంటుంది, ఆ మట్టి అంతా పోయేంత వరకు వాష్ చేసుకొని ఇలా కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో బౌల్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు లోబియా, పావు కప్పు సాబుదానా, సగ్గుబియ్యం అంటాం కదా, సగ్గుబియ్యంని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకుని ఉన్న కొర్రలలో వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొర్రలు అనేది మనకు ఒక 12 అవర్స్ పాటు సోక్ అవుతే చాలా బాగుంటుంది, లేకపోతే డైజెషన్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఒక 12 అవర్స్ సోక్ అయిన తర్వాత మనకి కొర్రలు అనేది ఇలా ఉన్నాయి. ఇలా 12 అవర్స్ తర్వాత ఒకసారి మనం వాటర్ని చేంజ్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా వాటర్ చేంజ్ చేయకపోతే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వాటర్తో కొంచెం కడుక్కున్న తర్వాత మనకి ఈ కొర్రలు లోబియాని అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం సోక్ చేసాం కదా, అవే వేసుకుంటాం. ఇందులో అటుకులు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొచ్చి ఒక బౌల్లో పోసుకొని మనము ఈ బ్యాటర్ని ఒక 12 అవర్స్ are 8 అవర్స్ని ఫర్మెంట్ చేయాలి. మనకు కొర్రలు తొందరగా పులుస్తాయన్నమాట. మనం 8 అవర్స్ పెట్టినా కూడా బాగా పులుస్తుంది. ఒక 8 అవర్స్ తర్వాత చూడండి, నాకైతే పిండి బాగా పులిసిపోయింది. ఇలా పిండి అనేది పైకొచ్చి చాలా బబుల్స్ లాగా మనకు బాగా ఫెర్మెంట్ అయినట్లు కూడా తెలుస్తుంది. చూడండి ఎలా ఫెర్మెంట్ అయిందో, ఇలా బాగా ఫెర్మెంట్ అయిపోతుంది. ఇలా ఫెర్మెంట్ అయిన బ్యాటర్తో మనం దోశ, ఇడ్లీ, పొంగనాలు, ఊతప్పం ఏవైనా చేసుకోవచ్చు. ఇలా బ్యాటర్ అనేది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దోశలు వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా దోశల్ని వేసుకుంటే చూడండి, దోశలు చూడండి ఎంత క్రిస్పీగా ఎంత పతలాగా వస్తున్నాయో. మనం బ్యాటర్ని స్ప్రెడ్ చేసే కొద్దీ ఇది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని కాల్చుకుంటే దోశ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిన పచ్చడి పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు అనేది. పిల్లలు కూడా ఏ మాట మాట్లాడకుండా ఇష్టంగా తింటారు ఇలా దోశలు వేసిస్తే. ఇప్పుడు ఇదే బ్యాటర్తో మనం పొంగనాలు కూడా వేసుకోవచ్చు. మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని పొంగనాలు వేసుకుంటే పొంగనాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పొంగనాలు చూడండి ఎంత బాగా రెడ్ కలర్లో బాగా వస్తాయన్నమాట. ఇలా ఊతప్పం కూడా ట్రై చేయొచ్చు. మనం అదే బ్యాటర్తో పొంగనాలు వేసుకున్న బ్యాటర్తోనే ఊతప్పం లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట పొంగనాలు కానీ, దోశ కానీ, ఇడ్లీ కానీ. ఇడ్లీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మీరు ఎప్పుడైనా లోబియాతో దోశ కానీ ఇలా ట్రై చేశారా? బియ్యంతో కూడా వేసుకోవచ్చు. లోబియాతో దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది బియ్యంతో వేసుకున్నా కూడా. కానీ ఇక్కడ మిల్లెట్స్ యూజ్ చేసి వేసుకుంటే ఇంకా టేస్టీగా, హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి దోశ.